కలలు కన్నాయి, కథలు చెప్పుకున్నాయి, కాలం కన్నాయి.
నమస్తే దోస్తులు, మనమైతే medaramకి అయితే స్టార్ట్ అయినాము. మనము చాలా రోజుల అయితే ప్లాన్ చేస్తున్నాము. మరి మన ఫ్రెండ్స్తో అయితే ఫైనల్గా ఇప్పుడైతే కుదిరింది. మేము సాయంత్రం అయితే బయలుదేరినాము ఎర్టిగా కార్లో. మన మర్కుక్లో అయితే ఫుల్ ట్యాంక్ వేయించినాము. మధ్యలో అయితే ఈడ ఆగలే ఫ్యూయల్కి అయితే. సో మెల్ల మెల్ల పోగా ఆయన మన భువనగిరి దాటగానే, భువనగిరి దగ్గర పోగానే మనకు చీకటి అయింది. చీకటి కాగానే ఇక మనకు మధ్యలో నరసింహస్వామి ఇట్లా ఎదురయ్యిండు మనకు. ఇట్లా ఊరేగింపు చేస్తారు దేవుణ్ణి. మరియు పటాకులు గిట్ల కాలుస్తారు ముంగట. మంచిగా అనిపించింది పటాకులు కాల్చేటప్పుడు అయితే. నేను ఫస్ట్ చూసి నేను గణపతి పండుగనే ఏమో అనుకున్నా, కాకపోతే తర్వాత చూసిన అరే గణపతి పండుగ ఇప్పుడు ఏముండదు కానీ పటాకులు చూసి రా, నాకైతే మస్తు అనిపించింది. మనమే ఊరేగింపు చేస్తున్నట్టు అనిపించింది. మెల్ల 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 ఆయన పాటలు పెట్టుకుంటా అట్లే మెల్ల ముచ్చట్లు పెట్టుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా మన గట్టమ్మ దగ్గర దాకా అయితే వచ్చినాము. మన గట్టమ్మ దగ్గర అయితే మన అంటే వచ్చినప్పుడల్లా ఈడ స్టే చేసి పోవాలని మన నమ్మకం ఉందంట. ఇది చూసిర్రు కదా మన గట్టమ్మ దేవత. మేము ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టినాం. మేము ఈడనే మా ఊరి దగ్గరనే తీసుకున్నాం కొబ్బరికాయ. మీరు ఇంటికాడనే తీసుకుని వాళ్ళు కొబ్బరికాయ, ఎందుకంటే మన అక్కడ షాపులు ఉండేవి. అక్కడ చూసి మనం అయితే మొక్కేసి ఆయన మబ్బులో మళ్ళీ బయలుదేరినాము. మేము బయలుదేరి ఆయన చూసిర్రు కదా, అది మేము అట్లా ఎర్టిగా కార్లో వెళ్ళిపోతున్నాము. మా కొత్త డ్రైవర్ అన్నమాట. గట్టమ్మ దాకా వేరే దగ్గర నడిచిండు, వేరే టైం నడిపిండు. మన గట్టమ్మ నుంచి మన medaram దాకా మన కొత్త డ్రైవర్ నడిపిండు. మబ్బులో అయితే మంచిగా అనిపించింది ఈ రైడ్ ఇట్లా. అట్లా మెల్లమెల్ల మేము జంపన్న దగ్గర దాకా రీచ్ అయినాము. జంపన్న దగ్గర చూసి అప్పుడే మనకు నాటేసిర్రు, అప్పుడే నాట్లు అయిపోయినాయి. ఆ సీజన్లో వెళ్ళిపోయినాం. కాకపోతే మేము వీడియో లేట్ అయింది. మా ఈ బైరూప్లోడు మా అన్న ఇది మెల్ల వీడియో చేస్తున్నాం, ఆయన మెల్ల కార్లెక్కి కూర్చుండు. కార్లెక్కి కూర్చుని మళ్ళీ వీడియో బంద్ చేసేదాకా దిగలే. అంటే అన్నకి జర సోకు ఎక్కువ అన్నమాట. అట్లా ఫోటోలు వీడియోలు అంటే అట్లా అట్లే మేము అక్కడనే ఫ్రెష్ అప్ అయినాము. మనకు అప్పుడు జంపన్న వాగు అంటే నేను ఎంతో ఎక్స్పెక్ట్ చేసినా కానీ మేము పోయినప్పుడు అయితే అంత ఫ్లో లేదు. మీరు ఎప్పుడైనా పోయినప్పుడు అయితే ఫ్లో ఉంటే కామెంట్ చేయరి, ఇంతగానో ముందు ఏడు దాకా వచ్చినాయి అనేటి. సో చూసిర్రు కదా, అన్న ఎక్కుతుండు దిగుతుండు మన కారు. వీడియో ఆన్ చేసినప్పటి నుంచి. అంతే ఇక్కడే మేమే ఇక్కడనే పక్కన పొలాలలోనే స్నానం చేసినాం. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇక్కడ వాగులో ఎక్కువ వాటర్ లేవు కదా, మాకే చెవి కాలే. అంత పక్కన పొలాలలోనే ఫ్రెష్ అప్ అయినాం. అక్కడే ఆయన డైరెక్ట్ మనం దర్శనానికి అయితే వెళ్ళే ముందు మన ఇక్కడే చేసే టైంపాస్ చేసినాం మన ఎర్టిగా కారు తోటి. అన్న అయితే డ్రిఫ్ట్ కొడతా అన్నాడు కానీ ఆడ మనకి ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి కొట్టలే. మన పోతుంటే చిలకల గట్టు, మన చిలకల గట్టు కావచ్చు ఇది, నాకు మేబీ సారీ, మీకు కరెక్ట్ ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఈ మన 365 రోజులు పైనుంచి కొండపై నుంచి వాటర్ వస్తాయంట.
మళ్ళీ వాటర్ ఇట్లా చాలా బాగున్నాయి. మన ఇప్పుడు మన కిన్లీ వాటర్ కంటే అట్లా సేమ్ అట్లే ఉన్నాయి. నాకు బాగా అనిపించింది. 365 రోజులు 40 డిగ్రీ ఎండ కొట్టినా కానీ కొండ పైనకి వెళ్ళి ఇట్లా వస్తున్నాయి అంటే మరి కొండ పైనకి ఇట్లా పోతున్నాయి నీళ్ళు అనేది ఇంకా నాకు ఆశ్చర్యపూర్వకంగా ఉంది. సో మేము కూడా చాలా ఆశ్చర్యపోయినాం. సో చూసిర్రు కదా ఇక్కడ నమ్మకము, ముడుపులు బుడుపులు అన్నీ కట్టిర్రు. సో ఇది బాగుంది కదా ఇట్లా, ఇది అందులో వాటర్ వచ్చాడు. మేము ఇట్లా అదే అనుకున్నాం. ఇక మెల్లగా ఇక్కడ కొంచెం సమయం గడిపినాం. ఇక సమయం గడిపిన తర్వాత ఇక మెల్ల దర్శనానికి మళ్ళీ లేట్ అవుతుందేమో అనుకొని మళ్ళీ మనం బయలుదేరాలి కదా అని మళ్ళీ మేము దర్శనానికి బయలుదేరినాం. మనం ఇక్కడే ఇప్పుడు ఈరోజే మనం లంచ్ బెంచ్ అన్నీ వేసుకొని మళ్ళీ బయలుదేరాలని. అంత ఇది చూసిర్రు కదా గుడి ఎంట్రన్స్ అన్నమాట. ఇది సమ్మక్క సారక్క medaram గుడి ఎంట్రన్స్. సో ఇక్కడ బయట మనకు బంగారం అన్నీ దొరుకుతాయి. మనం బయటనే ఇక్కడ గేట్ కన్నా బంగారం తీసుకొని పోయి ఇక్కడ సమ్మక్కకు సారక్కకు సమర్పించాలి, ఇట్లా ఎత్తుకొని చుట్టూ తిరిగి. సో మేము సమ్మక్క దగ్గర పోయినాం, ఇట్లా ఎత్తుకొని సమర్పించినాం. మరి నెక్స్ట్ సారక్క దగ్గరికి వెళ్ళినాం. మన కోరికలు అనేది తీరుతాయి అన్నమాట. సో చాలామంది భక్తుల నమ్మకం. ఇట్లా మందిలో అప్పుడు పోతే మంచిగా ఉంటుంది. ఇట్లా మందిలో పోయి ఇబ్బంది పడకంటే. మాది దర్శనం అయితే అయిపోయింది. ఇక అన్న డ్రిఫ్ట్ కొడుతుండు. ఆయన మళ్ళీ నెక్స్ట్ ఊళ్ళో మళ్ళీ.